Hi hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు వీడియో వచ్చేసి మీరు పిల్లల కోసం evening snacks, school tiffin box కోసంకి ఎన్నో డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేసే ఉంటారు. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. పిజ్జా ఈ స్నాక్స్ కోసంకి మనకు రెండు బాగా పండిన టమాటాలు యూజ్ అవుతున్నాయి. నేను ఇక్కడ రెండు బాగా పండిన టమాటాలు తీసుకున్నాను. మీ దగ్గర మనం పండించే టమాటాలు ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ హైబ్రిడ్ టమాటాలు తీసుకున్నాను. హైబ్రిడ్ టమాటాలు కూడా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ రెసిపీలో, ఈ స్నాక్స్లో. ఇప్పుడు ఈ టమాటాలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు ఎలా అయినా కట్ చేసుకోండి. ఈ టమాటాలను ఇలా కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పేస్ట్లా చేసుకున్నాను టమాటాలని. ఇప్పుడు ఈ టమాటాలని ఒక చాలనీలో వేసుకొని మొత్తం రసాన్ని అయితే జ్యూస్ని అయితే తీసుకోవాలి. పిప్పి ఉంటే అది బయట పారపోసుకోవాలి. ఎందుకంటే ఈ స్నాక్స్లో టమాటాల పిప్పి ఉంటే చిన్న చిన్నగా ఉండల్లా రెడీ అవుతుంది. అందు గురించి ఇక్కడ జ్యూస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక జల్లెడలో వేసుకొని మొత్తాన్ని పిండిని జల్లించుకోవాలి. ఈ రసంలో ఎంతైతే మనం టమాటా జ్యూస్ తీసుకున్నామో అంత క్వాంటిటీలోనే మనకి గోధుమ పిండి పడుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం అయితే గోధుమ పిండి. ఇప్పుడు ఇందులోనే సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, సగం టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే మీరు ఎంత కావాలో అంత వేసుకోండి, మీకు రుచికి సరిపోయేటంత. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని కలుపుకొని చపాతీల పిండిలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చపాతీల పిండిలా రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా తడపండి. ఇలా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి సాఫ్ట్గా అయ్యేలా చూసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా విడతీసుకోండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. పిండి అయితే కొద్దిగానే తీసుకున్నాను. మీకు పెద్దగా చెయ్యాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పిండి తీసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్నగా చపాతీలా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగంత పిండి వేసుకొని రుద్దుకోవాలి చపాతీలా.
ఇక్కడ చూడండి, మీరు పెద్ద సైజులోన చేసుకునవచ్చు, చిన్న సైజులో అయినా చేసుకునవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో చపాతీ రెడీ చేసిన. ఈ రెడీ చేసిన చపాతీలో కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని అయితే మొత్తం చపాతీకి అంటేలా చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం ఈక్వల్గా అంటించుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన చపాతీని రెండు సైడ్లో కట్ చేసుకోవాలి చాకుతో. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను ఇక్కడ చాకుతో కట్ చేస్తున్నాను చపాతీని. రెండు సైడ్ల, ఇటు రెండు సైడ్లు, అటు రెండు సైడ్లు, 4 కట్లయితే పెట్టినాను చపాతీకి. ఇక్కడ నేను ఇలా చూపించినట్లే మీరు కూడా ఈ చపాతీని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన చపాతీని ఫస్ట్ అయితే ఒక సైడ్ నుంచి మధ్యలోకి తీసుకోవాలి, ఇంకొక సైడ్ నుంచి మధ్యలోకి తీసుకోవాలి. అటు ఇటు ఎక్కువ ఎక్కువగా ఉన్న చపాతీని మొత్తం ఈక్వల్గా చేసి మధ్యలోకి తీసుకోవాలి. ఇలా స్నాక్స్ తీసుకోండి. ఇప్పుడు ఈ చపాతీని చేతితో బాగా ఒత్తుకొని మళ్ళీ పూరిలా కొద్దిగంత పిండి వేసుకొని రుద్దుకోవాలి. ఈ చపాతీని అల్కాగా ఒత్తుకోవాలి, రుద్దుకోవాలి. ఇలా మొత్తం చపాతీలని రెడీ చేసుకోవాలి. ఇందులో అయితే పిల్లల కోసము చీజ్ పెట్టి ఇంకొక చపాతీ కూడా రెడీ చేసి చూపిస్తున్నాను, చూడండి. ఇలా ఈ చపాతీలు ఒక ప్లేట్లో తీసుకోండి. రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొక చపాతీ కూడా చూపిస్తున్నాను, చూడండి. ఇలా చపాతీ రెడీ అయిన తర్వాత కొద్దిగంత ఆయిల్ వేసుకొని మొత్తం చపాతీకి అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత పిల్లల కోసంకి ఈ స్నాక్స్ రెడీ చేసినట్లయితే చీజ్ని కొద్దిగంత వేసుకోండి. నేను ఇక్కడ ఒక క్యూబ్ చీజ్ తీసుకొని సగం అయితే ఇందులో తురుముకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో చీజ్ వేయాలనుకుంటే అంత క్వాంటిటీలో వేయండి. ఇప్పుడు ఈ చీజ్ని మధ్యలోనే ఈ చపాతీని ఇప్పుడు చాకుతో నాలుగు సైడ్లా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎలా చూపించినానో అలాగనే కట్ చేసుకొని మొత్తం చపాతీని మధ్యలో చీజ్ పైన ఉంచి మొత్తం బంద్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ చీజ్ బయటికి రాకుండా చూడండి. ఇలా మొత్తం ఒకే దగ్గర తీసుకొని మొత్తం చేతితో ఒత్తుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత పిండి వేసుకొని చపాతీలా రెడీ చేసుకోవాలి.
ఇలా చపాతీలా చీజ్ పెట్టిన చపాతీ రెడీ చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఇంకొక చపాతీని మసాలా చపాతీ రెడీ చేసి చూపిస్తున్నాను చూడండి. చపాతీ అయితే రెడీ అయింది. తర్వాత కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. మీరు ఏ మసాలా మీ ఇంట్లో ఉంటుందో ఆ మసాలాతో ఈ రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు చపాతీని. నేను ఇక్కడ ఇడ్లీ పౌడర్ని వేసి ఈ ఆయిల్లో ఆయిల్ వేసుకొని మొత్తం చపాతీకి మసాలా అంటించుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత చీజ్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి మొత్తం చపాతీని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా మొత్తం 3 రకాల చపాతీల స్నాక్స్ పిల్లల కోసంకి, స్కూల్ టిఫిన్ బాక్స్ కోసంకి ప్రిపేర్ చేసిన. మీకు ఈ చపాతీల స్నాక్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ స్నాక్స్ని మొత్తాన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకోవాలి. ఒక ప్లేట్లో ఒక ఎగ్గుని పలకొట్టుకొని వేసుకోండి. ఈ ఎగ్గులో కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత ఉప్పు, కొద్దిగంత అల్లం వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. మొత్తం ఈ గుడ్డుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత మనం ఏవైతే స్నాక్స్ రెడీ చేసినామో ఆ స్నాక్స్ని ఈ గుడ్డులో అద్ది పెనం పైన వేసుకొని వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలైతే పిజ్జా బర్గర్లు మర్చిపోతారు ఇలా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేస్తే. ఇప్పుడు ఈ చపాతీని వేపుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే ఉంచుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. సగం చెంచా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ని మొత్తం పెనానికి పట్టేలా చూసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే చపాతీ గుడ్డులో వేసి ఉంచినామో ఆ చపాతీని ఈ ఆయిల్లో నెమ్మదిగా వేసుకోండి. పక్కన కొద్ది కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. 5 నిమిషాలు ఈ స్నాక్స్ రెడీ అవుతుంది. ఈ చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీ పిల్లల కోసంకి ఈ స్నాక్స్ ప్రిపేర్ చేయండి. Healthy recipe. అటు ఇటు తిప్పుతూ ఈ మొత్తం చపాతీని కాల్చుకోవాలి. ఇక్కడ నేను స్టవ్నైతే మీడియంలోనే ఉంచి ఈ స్నాక్స్ని వేపుకున్నాను.
కాల్చుకున్నాను. ఇక్కడ చూడండి, చపాతీ అయితే అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేపుకున్నాను. ఈ చపాతీ బలూన్ లాగా బాగా పొంగుతుంది. ఒకసారి మీరు కూడా ఈ చపాతీని ట్రై చేయండి. స్కూల్ టిఫిన్ బాక్స్లో హడావిడిగా దోశ, ఇడ్లీ చేసే కంటే ఇలా ఒకసారి ఈజీగా, సింపుల్గా చపాతీల పిండితోనే ఇలా స్నాక్స్ రెడీ చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పైన కొద్దిగంత చీజ్ని వేసుకోండి. పిల్లలకైతే చీజ్ చాలా ఇష్టము, అందు గురించి చపాతీ పైన చీజ్ వేసి ఇవ్వండి. ఒకటి కంటే నాలుగు తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా వేసి పిల్లలకి స్కూల్ టిఫిన్ బాక్స్లో ఈవినింగ్ స్నాక్స్లో ఇవ్వండి. ఎంతో టేస్ట్గా ఉన్న ఈ స్నాక్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తం స్నాక్స్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఒకసారి ఇలా కొత్తగా డిఫరెంట్గా చపాతీ కర్రీ ప్రతిసారి పిల్లలకి ఇస్తారు, కానీ ఇలా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేసి ఇవ్వమంటారు. మొత్తం అయితే రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్ సర్వ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ స్నాక్స్ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను మీకోసంకి ఈ రెసిపీ నా ఛానల్లో అప్లోడ్ చేసిన, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లల కోసంకి. ఒకటి చపాతీ తురిచి చూస్తున్నాను చూడండి, మధ్యలో చీజ్ పెట్టడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. మీరు కూడా ఒకసారి ఇలా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్నాక్స్ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం friends. Bye, thank you for watching.